హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ 47వ సర్గము. సప్తమరుత్తుల వృత్తాంతము. విశాలానగర ప్రభువైన సుమతి విశ్వామిత్రునకు ఆదర సత్కారములను ఒనర్చుట. దితి తన గర్భస్థ పిండమును 7 ముక్కలైనందులకు తీరని దుఃఖమునకు లోనయ్యెను. అప్పుడు ఆమె దుర్జయుడైన సహస్రాక్షునితో ఇట్లు అనునయ వచనములను పలికెను. బలాసురుని హతమార్చిన ఓ దేవేంద్ర, నా అపరాధము వల్లనే ఈ గర్భస్థ పిండము 7 సకలమైనది. యథార్థముగా ఇందు నీ తప్పు ఏమాత్రమూ లేదు. ఖండితమైన గర్భము యొక్క సప్తమూర్తులు 7 లోకములకును పాలకులగుదురు. దివ్యస్వరూపులైన నా కుమారులు ఏడుగురును సప్త విధ వాయువులకు అభిమాన దేవతలై మరుత్తులు అను పేరు విఖ్యాతులై దివ్యలోకములయందు సంచరింతురు. వీరిలో ఒకడు బ్రహ్మలోకమునందును, మరి ఒకడు ఇంద్రలోకమునందును, ఇంకొకడు మహాయశస్వి అయిన వాయువు అను పేరుతో ప్రసిద్ధుడై అంతరిక్షమునందును సంచరింతురు. ఓ పురందర, మిగిలిన నలుగురును నీ ఆజ్ఞానవర్తులై 4 దిశలయందును సంచరింతురు. నీకు శుభమగ్గాక. దివ్య స్వరూపులైన నా కుమారులను అందరినీ ఉద్దేశించి నీవు మారుదహ అనగా ఏడవకము ఏడవకము అని పలుకుచే వారు మరుత్తులు అను పేరు వాసికెక్కుదురు. బలాసుర సంహారియు సహస్రాక్షుడు అయిన దేవేంద్రుడు దితి యొక్క ఆర్ద్రవచనములను విని అంజలి ఘటించి ఆమెతో ఇట్లనెను: తల్లి, నీకు భద్రమగుగాక. నీవు చెప్పినదంతయును జరిగి తీరును. నీ మనోరథమును ఈడెరును. నీ కుమారులు దివ్య స్వరూపులై సంచరింతురు. ఓ రామ, ఇట్లు ఆ తల్లి కొడుకులు ఇరువురును తపోవనమునందు అట్లు నిశ్చయించుకుని కృతార్థులై స్వర్గమునకు వెళ్ళిరని వింటిమి. ఓ కాకస్థ రామ, ఈ ప్రదేశమునందే పూర్వము దేవేంద్రుడు నివసించి తపస్సిద్ధురాలైన దితికి పరిచర్యలు సలిపెను. ఓ నరశ్రేష్ఠ, ఇక్ష్వాకు మహారాజునకు అలంబుస అను పట్టపురాణియందు ఒక పుత్రుడు కలిగెను. అతని పేరు విశాలుడు. అతడు పరమధార్మికుడుగా ప్రసిద్ధికెక్కెను. ఆయన పేరుతోనే ఈ ప్రదేశమును విశాలయను నగరము నిర్మింపబడి ఖ్యాతికెక్కెను. ఓ రామ, మిక్కిలి బలశాలి అయిన హేమచంద్రుడు ఈ విశాలిని కుమారుడు. హేమచంద్రుని అనంతరము అతని పుత్రుడైన సుచంద్రుడును ఘనత వహించెను. విఖ్యాతుడైన ధూమ్రాశ్వుడు ఈ సుచంద్రుని కుమారుడు. ధూమ్రాశ్వునకు కలిగిన తనయుడు సృంజయుడు. పరాక్రమశాలియు సర్వశుభలక్షణ సంపన్నుడును అయిన సహదేవుడు సృంజయుని సుతుడు. సహదేవుని పుత్రుడు కుశాశ్వుడు. అతడు పరమధార్మికుడు. కుశాశ్వుని కుమారుడైన సోమదత్తుడు ప్రతాపశాలియేగాక మహాతేజస్వి. సోమదత్తుని పుత్రుడు కాకుత్స్థుడు. అతడు ప్రసిద్ధిగన్నవాడు. కాకుత్స్థుని కుమారుడు సుమతి. అతడు మహాతేజస్వి, అమరతుల్యుడు, అజేయుడు అయిన సుమతి ఇప్పుడు ఈ నగరమును పరిపాలించుచున్నాడు. విశాలానగరమును పరిపాలించిన రాజులందరూ ఈ వంశమునకు మూలపురుషుడైన ఇక్ష్వాకు మహారాజు యొక్క అనుగ్రహము చేతనే దీర్ఘాయుష్మంతులై వర్ధిల్లిరి. వారు అందరును మహాత్ములు, మిక్కిలి పరాక్రమశాలురు, పరమధార్మికులు. ఓ నరోత్తమ రామ, ఈ రాత్రిని ఇచ్చటనే సుఖంగా గడిపి రేపు ఉదయమునే జనక మహారాజునకు దర్శించుటకు వెళ్ళెదము. మిగిలు పరాక్రమవంతుడును మహాయశస్వియు అయిన ఆ సుమతి మహారాజు తన నగరమునకు విశ్వామిత్ర మహర్షి వచ్చినట్లు ఎరిగి ఆయనకు స్వాగత మర్యాదలు నెరపుటకై పురోహితులతో బంధువులతో గూడి ఎదురేగెను. పిమ్మట సకల మర్యాదలతో ఆయనను పూజించి అంజలి ఘటించి కుశల ప్రశ్నలు కావించెను. పిదప విశ్వామిత్ర మహర్షితో అతడు ఇట్లనెను: ఓ మహాత్మా, నన్ను అనుగ్రహింపదలిచి మీరు మా దేశమునకు దయతో విచ్చేసితిరి. నేను ధన్యుడినైతిని. మీ దర్శన భాగ్యము కూడా గలిగెను. ఇక నా ఎంతటి ధన్యుడు ఎవడూ ఉండడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే 47 సర్గః.